అంటే ఎన్టీఆర్ ఆశయాలకు తెలుగుదేశం పార్టీ దూరం అవుతుందని చెప్పేదానికి. రెండవది వైద్య విద్య. ఎన్టీ రామారావు గారు ఆనాడే వ్యతిరేకించారు వైద్య విద్యలో క్యాపిటేషన్ ఫీజును, డొనేషన్స్ను. క్యాపిటేషన్ ఫీజుతో చదివినటువంటి ఒక విద్యార్థి డాక్టర్ అయితే అతను ఆపరేషన్ చేస్తే ఆ పేషెంట్ ఏం కావాలి, గల్లంతు కాడా అని రామారావు గారు వచ్చేసి ఆనాడు చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం తెలుగుదేశం పాలనలో, చంద్రబాబు పాలనలో మొత్తం వైద్య విద్యను ప్రైవేట్ పరం చేస్తున్నారు. అన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ను ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పులివెందుల, మదనపల్లి, ఆదోని, పెనుగొండ, మార్కాపురం ఇలా అనేక కాలేజీలను, గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. పర్యవసానంగా ఆ మెడికల్ కళాశాలలకు ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తున్నా కానీ నేషనల్ మెడికల్ కమిషన్ మాకు వద్దంటున్నారు. ఆ ప్రైవేట్ పరం చేసినంత వరకు వద్దంటున్నారు. ఈ యొక్క వైద్య విద్య ప్రైవేట్ పరం అయితే వాళ్ళు సీట్లు అమ్ముకుంటారు, పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతారు, ప్రతిభకు పాడెకట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఎన్టీఆర్ ఆశయాలకు దూరం కావడమే. మూడవది సాగునీటి ప్రాజెక్టు. ఎన్టీ రామారావు గారు సాగునీటి ప్రాజెక్టులకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా ఇవన్నీ కూడా ఆయన మానస పుత్రికలు. కానీ చంద్రబాబు పాలనలో గతంలో కానీ ఇప్పుడు కానీ సాగునీటి రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. కాంగ్రెస్ హయాంలో మొత్తం బడ్జెట్లో సాగునీటి రంగానికి 15% నిధులు కేటాయించి ఖర్చు చేస్తే, అటు జగన్ పాలనలో, చంద్రబాబు పాలనలో సాగునీటి రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. గత సంవత్సరం 2024-25లో చంద్రబాబు ప్రభుత్వం సాగునీటి రంగానికి కేటాయించిందేమో 16,705 కోట్లయితే చివరికి ఖర్చు పెట్టింది 10,799 కోట్లు. 2025-26కు సాగునీటి రంగానికి కేటాయించింది కేవలం 11,000 కోట్లు. అంటే టోటల్ బడ్జెట్లో 3.5%. కాంగ్రెస్ హయాంలో 15% ఖర్చు పెడితే చంద్రబాబు పాలనలో 3.5%. పర్యవసానంగా కొత్త ప్రాజెక్టులు నిర్మాణం కాలేదు, పాత ప్రాజెక్టుల నిర్వహణ లేదు. ఆఖరికి అన్నమయ్య, పించ, గుండ్లకమ్మ, పులిచింతల ఆ గేట్లకు వచ్చేసి గ్రీసు పూసేదానికి నిధులు ఇవ్వని కారణంగా ఆ గేట్లు కొట్టుకుపోయాయి. కాబట్టి ఇదొక ఎగ్జాంపుల్, ఎన్టీఆర్ ఆశయాలకు దూరంగా పోతా ఉంది తెలుగుదేశం చెప్పేదానికి.